దొంగ దొంగ, పట్టుకోండి పట్టుకోండి, నా పర్సు కొట్టేశాడు.
స్టాప్ స్టాప్. అరవడం ఆపరా అప్పలకొండ. తిరుపతి వెళ్ళరా. నీకెన్నిసార్లు చెప్పానురా దొంగతనం చేసేటప్పుడు నీ చేతి వేళ్ళు మనిషికి తగలకూడదని. ఇప్పుడు తగిలించే వాడిని పట్టేసుకున్నాడు.
అదిగా సార్, జేబులో చేపెట్టబోతుంటే భయం వేసి చేయి వణికింది.
అదే ఈ దొంగల ట్రైనింగ్ కాలేజీలో చేరిన రోజే చెప్పాను, దొంగతనం చేసేవాడికి నదురు బెదురు భయం ఉండడానికి వీల్లేదని. వీడు చూడు, ఈ కాలేజీలో చేరిన మొదటి రోజే నా పర్సు కొట్టేశాడు. వీడికి ఈ వాచి ప్రజెంట్ చేశాను. రే, ఇలాగైతే నువ్వు ఫస్ట్ ఇయర్ పాస్ అవరా రాస్కెల్. బాగా ప్రాక్టీస్ చేయ వెళ్ళు.
గురుగారు, మన సుబ్బడు తాడు దొంగతనం ప్రాక్టికల్స్ చేసి చూపిస్తానంటున్నాడండి.
పొద్దుటి నుంచి వీడు చూపిస్తాను నా ప్రాణం తీస్తున్నాడు రా. ఏం చూపిస్తాడో చూద్దాం పదండి.
బిస్కెట్ కావాలా? కావాలి. ఇదిగో.
ఎవరైనా ముందుకు వచ్చారా?
అయ్యో రక్షించండి, నన్ను ఎవరైనా రక్షించండి ప్లీజ్. ప్లీజ్ రక్షించండి.
<laughs>
చూసావురా నేనేసిన పథకం ఎలా పనిచేసిందో?
రక్షించండి రక్షించండి అరిచి గొప్పగా నటించేసావు రాణి.
ఈ కేడి రాణి అంటే ఏమనుకున్నావు బే? అవును, కొట్టేసిన సొమ్ము ఎంతుంది?
ఏది ఇంకా లెక్కట్లేదుగా. ఒరే రాజుగా, బండిని ఓ చెడు దగ్గర లాగించి ఆపు, డబ్బెంత ఉందో లెక్కేసి వాటాలు పంచుకుందాం.
కదిలారంటే కాల్ చేస్తాను, జాగ్రత్త. మీరు దొంగలు అవునా? నాకు తెలుసు. అయినా ఇది దొంగతనం చేసిన డబ్బు అవునా? నాకు తెలుసు. అయినా మీలాంటి చిల్లర దొంగల అల్లరి సిటీలో ఎక్కువైపోయిందని కొత్తగా ఏర్పాటు చేసిన ఫ్లయింగ్ స్క్వాడ్ స్పెషల్ ఆఫీసర్ని.
సార్, ఇదే మొదటిసారి మేము చేసిన దొంగతనం. దయతలిచి
దయ, దానం, ధర్మం మన హిస్టరీలోనే లేదు. అసలే నేను చండ శాసనం ఉండేవాణ్ణి. మర్యాదగా ఆ డబ్బు నాకు ఇచ్చేయండి. కమాన్.
ఇదిగోండి సార్.
ఆ బైక్ మీద తాడుందేమో తీసుకురండి.
ఎందుకు సార్?
నీ మెళ్ళో మూడు ముళ్ళు వేయడం. రాస్కెల్, నాకే ఎదురు చెప్తావా? అమ్మా, తప్పించుకుందామని. ఆహా, ఆ తాడు తీసుకొచ్చి మీ వ్యాన్కి నా బైక్ కలిపి కట్టండి.
తొందరగా రండి.
అయిందా? ముందు బైక్ లో నేను వెళ్తుంటాను, వెనక తాడు కట్టిన మీ వ్యాన్ డ్రైవ్ చేసుకుంటూ రావాలి. నేను వెనక్కి చూడడం లేదు కదా అని తాడును విప్పాలని గాని, తెలివిగా తాడును కోసేసి వ్యాన్ దారి మళ్లించాలని గాని, చెప్పింది అర్థమైందా?
అయింది సార్.
మళ్లించాలని గాని ప్రయత్నిస్తే వెనక్కి తిరిగి చూడకుండానే మత్స్య యంత్రాన్ని కొట్టిన అర్జునుడిలాగా మీ తలకాయలు పేల్చేస్తాను. అసలే నేను చండ శాసనం ఉండేవాడిని.
అర్థమైందా? ఇంకా స్పెషల్ కోర్సులు చాలా ఉన్నాయి రా, ఎప్పుడు నేర్చుకుంటారో ఏమిటో. ఆనియా, Very good morning.
గుడ్ మార్నింగ్ ప్రిన్సిపాల్ గారు.
ఏమిటమ్మా ఫైనల్ ఇయర్కి రావాల్సిన స్టూడెంట్వి రూమ్ లో కూర్చుని పాఠాలు చదువుకోక ఎక్కడ తిరిగి వస్తున్నావు?
అది కాదు సార్, లాస్ట్ వీక్ మీరు సూపర్ మార్కెట్ లో సూపర్ దొంగతనం అనే పాఠం చెప్పారు చూడండి, అది ప్రాక్టికల్ గా చేద్దామని వీళ్ళిద్దరితోటి వెళ్ళాను సార్.
అవును చెప్పాను. ఆహా, వెరీ గుడ్ వెరీ గుడ్.
పాఠంలో చెప్పినట్టుగానే కిడ్నాపింగ్ టైప్ లో సక్సెస్ఫుల్ గానే చేశాను సార్. కాకపోతే దారిలోనే డబ్బులు పంచుకోవాలనే కంగారులో వ్యాన్ ఆపేటప్పటికి ఓ ఇన్స్పెక్టర్ వచ్చి పట్టేశాడు సార్.
ఇదేనమ్మా దొంగలు చేసే తెలివి తక్కువతనం. దొంగతనం అయిపోగానే కంగారుగా డబ్బు పనిచేసుకుందాం అనుకుంటారు, ఆ కంగారులను దొరికిపోతారు. Very bad.
ఆ పాయింట్ నోట్స్ లో రాసుకోమని చెప్పారు కదా తల్లి.
రాసుకుంటే చాలదరా, రాసిన కంఠస్థం చేయాలి.
అదే తప్పు చేశాను సార్. కాకపోతే మా అదృష్టం ఏమిటంటే ఆ ఇన్స్పెక్టర్ ఫూల్లో ఉన్నాడు. మా డబ్బు మాత్రం తను తీసుకున్నాడు. ఒక తాడు తన మోటార్ సైకిల్ నుంచి మా వ్యాన్ కి.
Stop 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 stop. ఏమిటి తాడిని మీ వ్యాన్ కట్టమన్నాడు కదూ? మోటార్ సైకిల్ ముందు వెళుతూ ఉంటే వ్యాన్ వెనక నుంచి రమ్మన్నాడా?
అవును
మధ్యలో తాడుముడి విప్పడం కానీ కోయడం కానీ చేయొద్దని కూడా చెప్పాడా?
అవును సార్, మీకెలా తెలుసు?
<laughs> ఈ మాత్రం తెలియకపోతే నేను ఈ కాలేజీ ప్రిన్సిపాల్ ఎలా అవుతానమ్మా? ఇవన్నీ మీకు ఫైనల్ ఇయర్లో నేను చెప్పబోయే పాఠాలు. వాటిని ఇప్పటి నుంచి ప్రాక్టీస్ లో పెడుతున్నాడంటే అతను తప్పకుండా నా స్టూడెంట్ అయి ఉండాలి.
Good morning sir. Hey you.
నమస్తే గురువు గారు.
ఇతనేనండి, ఇతనే ఇన్స్పెక్టర్.
<laughs> నేను చెప్పాను కదమ్మా నా స్టూడెంట్ అయి ఉంటాడని. ఇతను రాజా అని నా ఓల్డ్ స్టూడెంట్, గోల్డ్ మెడలిస్ట్. <laughs> వీడు డుంబు అని ఫైనల్ ఇయర్ లో ఇంటి దొంగతనాలు అనే చిన్న పార్ట్ తప్పి కాలేజీ మానేశాడు రాస్కెల్.
అందుకే రాజాతో సెటిల్ అయిపోయాను సార్.
ఆ మంచి పని చేశావు రాజా.
నువ్వు టోకా ఇచ్చిన ఈ అమ్మాయి రాణి, మన కాలేజీలో ఇప్పుడు జూనియర్.
ఇన్సల్ట్. ఇలాంటి స్టూడెంట్స్ మన కాలేజీలో ఉండటం చాలా ఇన్సల్ట్. పోలీసులను చూడగానే మలేరియా జ్వరం వచ్చినట్టు గడగడ వణికిపోయి ఇలాంటి వాళ్ళని అసలు మన కాలేజీలో ఎందుకు జాయిన్ చేసుకుంటారు సార్?
సర్లే, నువ్వేదో గోల్డ్ మెడల్ కొట్టావు కదా అని సంబరపడిపోకు. ఈ ఏడాది నేను కొడతాను.
ఏంటి కొట్టేది పేడ పిసికి పెడకల? అసలు నువ్వు పాస్ అవడమే కష్టం.
కుక్కలు రావుడు చెప్పులాగా తీస్తే పాస్ అవుతుంది గురు.
ఏమయ్యా రాజా, బయట లైఫ్ ఎలా ఉంది?
చాలా బ్రహ్మాండంగా ఉంది గురుగారు. మీరు చెప్పిన ప్రతి పాఠానికి నా టెక్నిక్ జోడీ చేసి మూడు పర్సులు ఆరు జేబుల కింద చాలా హాయిగా ఉంది.
Well done.
ఇవాళ కోర్టులో అబద్ధం సాక్ష్యం తేవటానికి ఒప్పుకున్నాం.
ఏమిటా అబద్ధాల కోసం రీసెర్చ్ కూడా చేసేస్తున్నావా?
మీ దయ వల్ల పిహెచ్డి కూడా తీసుకుందాం అనుకుంటున్నాను గురుగారు.
God bless you.
నేను వస్తాను.
వాచి కొట్టేస్తాను, జాగ్రత్త. సవ్యసాచమ్మా, అన్నిట్లోనూ ఫస్టే.
ఫస్ట్ ఏమిటో నేను చూస్తాను.
పోలీస్ అనేవాడు దేవుడితో సమానం. ఆపదల్లో ఉన్నప్పుడు దేవుడు మనిషికి ఎలా సహాయం చేస్తాడో పోలీసు కూడా అంతే.
మంచి చెడ్డ లేకుండా కొట్టుకు అడ్డంగా పెట్టాడు. ఎవరయ్యా సైకిల్?
వెనకాల క్యారేజీ మీ లాఠీ కనపట్లా? నాదే. ఎక్కడున్నాయో మనం?
మీరు నా సోడా మీ సంచిలో పెట్టుకున్నారు. మీరు చెప్పేది నేను దీనంగా వింటున్నాను.
అదిగో అలా మాట్లాడితే పోలీసులు కోపం వస్తుంది.
కోర్టుకు టైం అయిందిరా, తొందరగా వెళ్ళాలి.
ఆ సైకిల్ ఎక్కి లాగించేనే తాపిగా వస్తా. ఏదో టీ కొట్టు.
మన వస్తువుల్ని మనం చూసుకోపోతే ఆ భగవంతుడు కూడా మనల్ని. నా సైకిలు, నా సైకిలు.
గంగిరాజును పాపారావు కొట్టినట్లుగా సాక్ష్యం ఉందా?
ఉంది your honour. నా క్లయింట్ను కొట్టినట్టుగా కళ్ళారా చూసిన సాక్షి రాజుబాబు అనే వ్యక్తి ఉన్నాడు. రాజబాబు, రాజబాబు, చూడు మిస్టర్ రాజబాబు, గంగిరాజ్ అనే వ్యక్తిని పాపారావు అనే వ్యక్తి దారికాచి కొట్టడం నువ్వు చూసావా?
చూశాను సార్, నా కళ్ళారా చూశాను.
అయితే వివరంగా చెప్పు.
ఏముంది సార్, నేను రోడ్డు మీద ఒంటరిగా నడుచుకుంటూ వస్తున్నాను. ఒక ఇంట్లోంచి గంగిరాజు బయటకు వచ్చాడు. అతను బయటకు రావడం ఏంటి, ఈ పాపారావు అమాంతం అతని మీద పడి దారుణంగా కొట్టి పారిపోయాడు.
That's all your honour.
Cross examine please.
చూడు మిస్టర్ రాజుబాబు.
చూస్తున్నాను మిస్టర్ లాయర్ బాబు.
ఆ సమయంలో ఆ వీధిలోకి నువ్వెందుకు వెళ్ళావు?
ఇలా సాక్ష్యం చెప్పాల్సిన తలరాత నా నుదుటిని రాసి పెట్టున్నందుకు. లేకపోతే ఏమిటి సార్, ఎవరైనా ఎప్పుడైనా ఏ వీధికైనా వెళ్ళొచ్చు.
పాపారావు గంగిరాజును కొట్టడం నువ్వెంత దూరం నుంచి చూసావు?
ఆరు గజాల రెండు అడుగుల ఆరు అంగుళాల దూరం నుంచి చూశాను.
టైలర్ బట్టల కొలతల్లా అంత ఖచ్చితంగా ఎలా చెప్తున్నావు?
ఎందుకంటే నేను లేడీస్ టైలర్ కాబట్టి. ఓ సారీ, గొడవ చూశాను గనక, ఎలాగూ నన్ను సాక్ష్యానికి పిలుస్తారు గనక ఓ స్కేల్ తీసుకెళ్లి కొలిచి మరీ నోట్ చేసుకున్నాను.
Order order.
గొడవ ఏ టైంలో జరిగింది?
దెబ్బలు తిన్న గంగిరాజు టైం బాగోలేనప్పుడు జరిగింది, అందుకే పాపం దెబ్బలు తిన్నాడు.
నువ్వు చెప్పిన దూరం నుంచి ఎవరో ఎవరిని కొట్టారో నువ్వెలా చెప్పగలవు?
అదేం ప్రశ్న అండి, మనిద్దరం కోర్టు వెనకాల గదిలోకి వెళ్ళి కాసేపు ఆగిన తర్వాత బయటకు వచ్చాం అనుకోండి, అప్పుడు మీ ముక్కు పచ్చడై, దవడ వాచిపోయి, పళ్ళు రాలిపోయి, దరిద్రం మొహంతో మీరు, చిరునవ్వులు చిందిస్తూ నేను, వీళ్ళందరూ కనిపించామనుకోండి, అప్పుడు ఎవరు ఎవరిని కొట్టారో ఎలా తెలుస్తుంది?
నాకు తగిలిన దెబ్బలను బట్టి.
అలాగే గంగిరాజుకు తగిలిన దెబ్బలను బట్టి నాకు తెలిసింది.
సాక్ష్యాన్ని బట్టి గంగిరాజుని పాపారావు కొట్టినట్లుగా నిర్ధారణ చేసి పాపారావు గంగిరాజుకి పదివేల రూపాయలు నష్టపరిహారం ఇవ్వవలసిందిగా తీర్పు ఇవ్వడమైనది.
అమ్మాయి రాణి, ఓ గ్లాస్ మంచినీళ్ళు, ఓ కప్పు కాఫీ, ఓ విసురుగర్ర, ఓ తడిసిన తువాలు పట్టరా తల్లి. ప్రాప్తం లేదు, పోయింది. ఎంత రాసి పెట్టుంటే అంతే.
ఏం నాన్న పోయింది? ఉద్యోగమా? పోలీస్ ఉద్యోగం పోతే పోయిందిలే నాన్న, దొంగల గుంపులో చేరి లీడర్ అవ్వచ్చు.
అబ్బా, వేళాకోళం ఆడకమ్మా. పోయింది ఉద్యోగం కాదు, సైకిలు. లక్షణమైన cycle, handle bar, bell, brake, carriage ఫెడలతో కలిసి పోయింది.
నిజంగా పోలీసోడివి నువ్వు సైకిల్ పట్టుకోవాలి గాని నీ సైకిల్ పోవడం ఏంటి నాన్న?
అవునమ్మా, ఆ దొంగ వెధవా తేగ పకోడీ పొట్లం ఎత్తుకుపోయినట్టు ఎత్తుకుపోయాడు. ఇంకా నయం నా టోపీ ఎత్తుకుపోలేదు. ఎప్పటికైనా నా జీవితంలో ఆ సైకిల్ దొంగను పట్టి తీరతానని ప్రతిజ్ఞ చేస్తున్నాను.
ప్రతిజ్ఞలు చేయడమే తప్ప నువ్వు దొంగలు ఎక్కడ పట్టుకుంటావులే నాన్న.
చూస్తుండవే, నేను ఆ సైకిల్ దొంగను పట్టినప్పుడు ఊరు ఊరంతా నాకు జేజేలు కొడుతుంటే అప్పుడు తెలుస్తుంది నీకు మీ నాన్న గొప్పతనం. అవును, నువ్వేదో పార్ట్ టైం జాబులు చేరన్నావు, ఎలా ఉంది?
ఏం జాబ్లే నాన్న, ముందు ఏడాది మా గురుకులంలో ఫైనల్ ఇయర్ అయిపోతే సొంతంగా నేనే చేసుకుంటాను బిజినెస్.
చూడూరు, దొంగతనాల్లో అబద్ధాలాడడంలో నువ్వు మాస్టర్ అయిపోయావు. నవల్ టౌన్ లోనే నెంబర్ వన్ కేడిగాడు అయిపోయావు. మనమే ఒక స్కూల్ పెట్టేస్తే నువ్వు ఫస్ట్ ప్రిన్సిపాల్ అయితే నేను సెకండ్ ప్రిన్సిపాల్ని.
రై, మొదటి రౌండ్కే స్కూల్ పెడదాం అంటున్నావు, ఈ లెక్కన రెండో రౌండ్ కాలేజీ, మూడో రౌండ్కి యూనివర్సిటీ అనేటట్టున్నదే. రై, మన పని మనం చూసుకుంటూ మన మందు మనం తాగుతున్నాం చాలు.
మీ దగ్గర పిల్లలు రా బాబు, నా ప్రాణానికి. నన్ను బ్యాట్లు బంతులతో ఆడమంటారు, లేకపోతే ఆ గుడ్డీలు తీయమంటారు.
అవును, నువ్వు చెప్పిన పాఠాలు మేము చదివినప్పుడు మేము చెప్పిన ఆటలు నువ్వు ఆడాలి, లేకపోతే బ్యాట్తో కొడతాను.
నేను ప్రైవేట్ చెప్పడానికి వచ్చాను రా, నీ బ్యాట్తో దెబ్బలు తినడానికి రాలేదు.
ఎక్కువ చెప్పు, లేకపోతే బెత్తంతో బాస్తాను.
నేనెక్కువ అప్పు చెప్పడం ఏంటే నా కర్మ బాబు, నన్ను వదిలేయండి.
బాబు ఆపండి రా, ఆపండి. ఏ మాస్టర్ గారు, ఏం జరిగింది?
చిన్న పొరపాటు జరిగిందమ్మా.
పొరపాట ఏమిటండి?
ఈ గడుగ్గాయకి ప్రైవేట్ చెప్పడానికి నేను ఒప్పుకోవడం, నన్ను వదిలేయండి అమ్మా.
మాస్టర్ గారు మాస్టర్ గారు, చిన్న పిల్లలండి, ఏదో అల్లరి చేస్తారు.
అల్లరి చేస్తే పర్వాలేదమ్మా, నా ఒళ్ళు గుల్ల చేస్తే అలా చెప్పండి అమ్మా.
కావాలంటే జీతం మరో ఐదు వందలు ఎక్కువ తీసుకోండి.
వద్దమ్మా, ఇంకెంత గుల్ల చేస్తారు, వద్దమ్మా, వస్తాను, నమస్కారం, శుభాశీస్సులు.
ఒరేయ్ ఇలారా.
ఏమిటి నాయనమ్మా?
ఏమిట్రా ఇది? చదువు చెప్పటానికి వచ్చిన ప్రతి మాస్టర్ని ఇలా అల్లరి చేస్తారు వేస్తే ఎలారా? ఒరేయ్ ఊరుకోండిరా, ఊరుకోండి. మిమ్మల్ని మాట అంటానికి నాకు మనసు రాదురా, కానీ మీరు బుద్ధిగా ఉండాలనే తాపత్రయంతో మిమ్మల్ని అనక తప్పటం లేదు. కాసులమ్మా,
అమ్మగారు
పిల్లల్ని కాసేపు తోటలోకి తీసుకెళ్ళి ఆడించు. వెళ్ళండి వెళ్ళండిరా.
అట్టాగేనమ్మా, రండి బాబు రండి.
ఏమి చలమ్మా, పారిపోతూ మరో పంతులు గారు ఎదురయ్యారు. కొంపదీసి పిల్లలు ఆయన కూడా బెదరగొట్టేశారేమిటి?
వీళ్ళ గొడవ పడలేక మాస్టర్ సంఘం వాళ్ళంతా కలిసి ఈ ఎస్టేట్ దరిదాపులోకి రాకూడదని నిర్ణయించుకున్నారు.
అక్క, ఉరిశిక్ష పడ్డ ఖైదీ ఎవరో తప్ప మన పిల్లలకి పాఠాలు చెప్పడానికి ఎవరూ సరిపోరు. ఆ ఖైదీ కూడా ఉరిశిక్ష బెటర్ అనుకుంటాడు.
ఏం చేస్తాంరా, తండ్రి కన్ను మూసి తల్లికి మతి లేనప్పుడు వాళ్ళెంత అల్లరి చేసినా గట్టిగా మాట్లాడలేం. ఇక విదేశాల నుంచి చిన్నబాబు వస్తే వాళ్ళ బాబాయ్ దగ్గరైనా వాళ్ళు భయభక్తులతో ఉంటారేమో.
వస్తాడు చలమ్మ, చిన్నబాబు వచ్చే నెల ఫారిన్ చేస్తాడు.
వాడొస్తే ఈ బాధ్యతలన్నీ వాడికి అప్పగిస్తాను.
రహస్యంగా దాచిన ఉద్యోగం కూడా అప్పగించేస్తావా అక్క? అమ్మ
వజ్రందే ఉందిరా దరిద్రుడా, వజ్రం లాంటి చిన్నబాబు తిరిగి వస్తే మనకంతే చాలరా. చలమ్మ, వచ్చే నెల దాకా ఎందుకు, చిన్నబాబుని వెంటనే పిలిపించే ఏర్పాటు నేను చేస్తాను, నువ్వేం దిగులు పడకు.
వాణ్ణి మరీ మరీ చూడాలనిపిస్తుందని చెప్పన్నయ్యా.
అలాగేనమ్మా. రై, మనం ఇప్పుడు డిస్కషన్ పెడుతున్నాం, పద.
కొట్టు కొట్టు చిన్నడా, కొట్టదురా, చిన్నడా కొట్టదు, నీ దండం పెడతాను, ఒరే చిన్నడా కొట్టదు కొట్టదు. అమ్మా,
ఆగు, అది అక్కడ పెట్టే, నెక్స్ట్ డిస్కషన్ ఉపయోగిద్దాం.
అసలే డిస్కషన్ ఎందుకు పెట్టినట్టు?
ఎందుక రాణి గాయత్రీదేవి దగ్గర అనవసరంగా వజ్రం సంగతి ఎందుకెట్టావు? మన మీద అనుమానపడ్డానుక.
తనేమో వజ్రం గురించి చెప్పదు, మనకేమో వజ్రం గురించి తెలియదు. అసలు ఈ వజ్రం సంపాదించడం ఎలాగాని అడిగాను.
అక్కేం తెలివితక్కువ కాదు మనం అడగగానే చెప్పడానికి.
రై చిన్నాడా బుల్లడా, ఈ ఆస్తిని ఆ వజ్రాన్ని మనం దక్కించుకోవడానికి రాత్రింబావులో ప్రయత్నిస్తున్నాను. పెద్దవాడు ప్రదీప్ను పైకి పంపించేశాం. ఫారిన్ లో ఉన్న రెండో వాడు దిలీప్ని ఏం చేయాలని ఆలోచిస్తున్నాను. ఈ లోపుగా మనం తొందరపడ్డాము, నక్క వెధవలాగా దొరికిపోతాం, బొక్కలో పడతాం.
పెద్దోడా, ఆలోచన నీది, ఆచరణ మాది.
అవునరా పెద్దడా.
ఇలాగే తొందరపడ్డావో ఇలాగే డిస్కషన్ పెడతాం, జాగ్రత్త.